అవి కొత్త నాయకత్వానికి ఊపిరిపోస్తాయి. పౌరుషాల పల్నాడు ముఖద్వారం నరసరావుపేటకు చదలవాడ అరవిందబాబు లీడర్షిప్ కూడా అలాంటిదే. పల్నాటి టైగర్ కోడెల నిష్క్రమణ తర్వాత టీడీపీని నడిపించే నాయకుడెవరనే ప్రశ్నకు వినిపించిన సమాధానం, కనిపించిన కటౌట్ ఆయనే. 20 ఏళ్ల పాటు నరసరావుపేటలో విజయం కోసం నిరీక్షించిన పసుపు సైనికుల మీసం మెలేసిన విజేయుడు, అందరివాడు చదలవాడ అరవిందబాబు. నరసరావుపేట దగ్గరలోని సాతులూరు అరవింద్ బాబు సొంతూరు. తల్లిదండ్రులు మోహన్ రావు, ధనమ్మ. నరసరావుపేటలో ఇంటర్, గుంటూరులో ఎంబీబీఎస్ చదివారు. పీజీ పూర్తి చేశాక నరసరావుపేటలో అమూల్య నర్సింగ్ హోమ్ స్థాపించారు. పేదల మనసెరిగిన డాక్టర్ ఆయన. నేటికి 200 మంది అవుట్ పేషెంట్లు జేబు తడుముకోకుండా ఆస్పత్రికి వస్తుంటారు. ఎందుకంటే అరవిందబాబు రోగుల జేబు చూడరనే నమ్మకం. ఆ నిస్వార్థ సేవలకు దక్కిన గౌరవం 1996లో గవర్నర్ కృష్ణకాంత్ అందించిన డాక్టర్ యతిరాజులు స్మారక పురస్కారం. 38 ఏళ్లకు పైగా వైద్య సేవలో తరించిన అరవింద్ బాబు ప్రజాసేవకు అంకితమయ్యారు. 2019లో రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ ఎన్నికల్లో ఎదురైన ఓటమే ఆయన విజయానికి తొలిమెట్టయింది. సీజనల్ పొలిటీషియన్లా కాకుండా సిన్సియర్గా పనిచేశారు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ అరాచకాల్ని ఎండగట్టారు. ఎన్నికల్లో దౌర్జన్యాలకు తెగబడిన, చివరకు ఆస్పత్రిపై దాడులు చేసినా బెదిరిపోకుండా నిలబడ్డారు. ఎముకల వైద్యుడిగా రోగం కుదుర్చడం బాగా తెలిసిన అరవింద్ బాబు రాజకీయ ప్రత్యర్థులకు అలాగే కీలెరిగి వాత పెట్టారు. 2024 ఎన్నికల్లో 20,000 మెజార్టీతో అసెంబ్లీలో సగర్వంగా అడిగేశారు.
మరి నర్సరావుపేట పట్టణంలో గడిచిన 5 ఏళ్ళు ఏం జరగని అభివృద్ధి కూడా ఇప్పుడు జరుపుతున్నాం. డాక్టర్ కోడెల గారి స్టేడియం 20 రోజులు కష్టపడి ఈ స్టేడియాన్ని బాగు చేయడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత నర్సరావుపేట పట్టణంలో దాదాపు 10 కోట్ల రూపాయలని సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. 10 కోట్లు అంటే మరి గడిచిన ఏ ప్రభుత్వాలు కూడా ఈ విధంగా ఇవ్వాలి. 16 రోడ్లు శంకుస్థాపన చేసి 16 రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. టౌన్లో కానీ విలేజెస్లో కానీ దాదాపు 60 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ కానీ R&B కానీ జిల్లా పరిషత్ కింద ఇవ్వడం జరిగింది. దాదాపు 20 కోట్ల రూపాయలు RW scheme Amrit 2 కింద రేపు 25 కోట్ల రూపాయలు మంజూరైంది. దానివల్ల ప్రతి శివారు ప్రాంతానికి కూడా మంచినీళ్ళు ఇవ్వడానికి మాకు అవకాశం కల్పించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
నరసరావుపేట అభివృద్ధిలో కోడెల ఆశయ స్ఫూర్తిని అందుకున్న టార్చ్ బేరర్ అరవిందబాబు. అవిశాయపాలెం నుంచి కొత్తపాలెం మీదుగా కోటప్పకొండకు ఇంకో రహదారి నిర్మించి త్రికోటేశ్వరుడి భక్తుల మదిలో నిలిచిపోయారు. స్వచ్ఛ సంక్రాంతి మన పల్లె పేరిట ఊళ్లను క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చేందుకు స్వయంగా చీపురు పట్టిన క్లీన్ పొలిటీషియన్ అరవింద్ బాబు.
ఓడిపోయిన తర్వాత డాక్టర్ మళ్ళీ రాజకీయాల్లో రారేమో, మానేస్తారు అనుకున్నారు అందరూ కూడా. కానీ నేనైతే ఇక్కడే ఓడిపోయాను కూడా ఇక్కడే గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు చాలా అండగా ఉన్నారు. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ధైర్యాన్ని నూరిపోసి అన్న మన ఇద్దరం కూడా అసెంబ్లీకి వెళ్దామని చెప్పడం జరిగింది. గడిచిన 5 ఏళ్లలో మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన గంజాయి మాఫియా, గుట్కా మాఫియా కానీ, మద్యం మాఫియా కానీ, భూ కబ్జాలు కానీ ఎన్ని దుర్మార్గాలు చేశాడు, ఎన్ని అక్రమంగా కేసులు పెట్టాడు, అటువంటి కేసు ఒక్కటి కూడా నేను పెట్టలే. అదేవిధంగా అభివృద్ధి కూడా మేము అట్లా చేస్తున్నాం. ప్రభుత్వం మీద ఆధారపడకుండా మేమందరం కూడా కాలువలు మేమే శుభ్రం చేస్తున్నాం. వెనకటి రోజులు ఎప్పుడు కూడా ఈ విధంగా చేయలే. ప్రజలు కూడా అనుకుంటారు, డాక్టర్ ఎమ్మెల్యే ఉండి ఇటువంటి పనులు చేస్తారు, మీరు చేయొద్దు సార్ అంటారు. కానీ నేను పని చేస్తేనే అందరూ పనిచేస్తారు.
అరవింద్ బాబుది ముచ్చటైన కుటుంబం. ఆయన భార్య సుధారాజేశ్వరి న్యాయవాది, కుమార్తె అమూల్య ఎండి జనరల్ చేసి వైద్య రంగంలో ఉన్నారు. కుమారుడు ఆదిత్య ప్రస్తుతం మంగళగిరి ఎన్ఆర్ఐ కాలేజీలో పీజీ చేస్తున్నారు. వారందరి సహకారంతో తన పూర్తి సమయాన్ని ప్రజాసేవకే వెచ్చిస్తున్నారు. వల్లభ చెరువును పర్యాటకంగా అభివృద్ధి చేయాలనే సంకల్పం తీసుకున్నారు. అది నెరవేరడంతో పాటు నర్సారావుపేటను పల్నాడుకే తలమానికంగా నిలపాలని కోరుకుంటూ ఆల్ the best Aravind Babu గారు.